ఒక్కటే ఇది కూడా తీసుకుంటా అంటే ఇక మేము ఏడు ఉండాలి రోడ్ మీద పోయి పడాలా చెప్పురు అట్లా అట్లా ఎవరిదైనా సాగు చూడాలంటే మరి చెప్పురు మేము అందరం కలిసి చచ్చిపోతాం పేద ప్రజలు సి పేద ప్రజలు అంటే ఏడా చూస్తున్నాడు పేద ప్రజలని చూడాలి కదా మరి పేద పేదలను చూస్తా అది చేస్తా ఇది చేస్తా అన్నప్పుడు మరి ఏది మరి ఇదేనా పేదల ప్రజలు ఇదేనా గులగొట్టడం సో ఇక్కడ ఫెన్సింగ్ వేసారు కదా సో మేము ఫెన్సింగ్ వేసారు కాబట్టి మేము ఫెన్సింగ్ వేసిన తర్తనే ఇల్లు కట్టినాం దాని ముందేం కట్టలే సో అక్కడ వరకే కాబట్టి మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం ఇప్పుడు వచ్చి కూల్చేస్తా అంటే ఏం చేస్తాం సార్ ఎక్కడ పోతాం బయట వెళ్ళి బతకాలన్నా మాతో కాదు ఎంఆర్ఓ సర్వే చేయకుండానే వాళ్ళు వచ్చి మేము ఏం చేయాలి త్రీ డేస్ నుంచి బయటనే ఉంటడం ఏం చేస్తాం సార్ మేము కూడా ఈ పైన పడ్డట్టు అయింది కదా మాకు కూడా బయట పోయి బతకలేము ముంట్లో ఎట్లున్నాయి సార్ ఇంకేం చేస్తాం ఇది కూడా పొలాలే సార్ ఇవి పొలాలలో మేము కట్టుకున్నాం మా జాగా ఇది మా తాత వాళ్ళు మాకు ఇచ్చారు మేము కట్టుకున్నాం ఎఫ్టిఎల్ అని చెప్తున్నారు వీళ్ళు ఇల్లు పోయిందం పరిస్థితి పరిస్థితి ఏంది ఏం చెప్తామంటే పేదలను చూస్తాం పేదలకు అది ఇస్తాం ఇది ఇస్తాం అన్న అంటాడు కానీ ఏమీ చేయలేదు సార్ మాకు ఇప్పుడు మా చూస్తాం చేస్తాం చేస్తాం ఇప్పుడు పేదలకైతే పేదలు పేద హైడ్రా అని చెప్పి గుల్ల కొట్టేస్తాం ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పురి రోడ్ పైన పడ్డట్టు అయింది మేము మేడ పోయి ఉండాలి మాకు వేరే దారి చూపిస్తాడా చెప్పురి వేరే ఎండా వేరే ఇచ్చి మాకు ఇది గుల్ల కొట్టేస్తాడే గుల్ల కొట్టుకోమన్నీ మేము చేస్తాం వేరే జాగ ఇవ్వకుండా నష్టపరిహారం ఇవ్వకుండా మేము డైరెక్ట్ గుల కొట్టేస్తా అంటే ఎట్లా గుల కొట్టేస్తాం మేము అందుకని అడ్డుకున్నాం మేము అంతే సార్ మా ఇల్లు మాకు కావాలంతే అంతకు మించి మేము ఏం చెప్పాం ప్రతిదీ కడుతున్నాం కదా ఎవరు ట్యాక్స్ ఇవన్నీ మా డాడీ వాళ్ళు కట్టకముందు మేము ఇట్లున్నామా అన్ని కడుతున్నాం టాక్సీలు కడుతున్నాం హౌస్ నెంబర్లు ఉన్నాయి పోనీ ఏమి లేవు హౌస్ నంబర్లు లేవు టాక్సీలు లేవు ఏం కడతలేదు మీకు అందుకే గుల కొడుతున్నాం అని అప్పుడు గుల కొట్టుకొని సార్ అని చెప్తుండే అన్ని కడుతున్నాం అన్ని చేస్తున్నాం ఇంకేంది అన్ని తీసుకుంటారు మళ్ళా తీసుకునే కాడికి గుంజుతున్నారు మళ్ళీ ఇట్లా మాట్లా ఇట్లా కొట్టడానికి వస్తారు మొగలు అంటే ఎట్లా ఉంటారు సార్ ఆడపిల్లలం సార్ ఎట్లుంటాం చెప్పండి సార్ ఎట్లుంటాం మ్యామ్ చిన్న చిన్న పిల్లలు మరి తీసుకొచ్చినట్టు అయింది కదా సార్ ఇప్పుడు ఆడపిల్లని రోడ్డు మీదకి తీసుకొచ్చినట్టు అయింది మీకు ఏం మంచి అనిపిస్తుంది మేము ఇప్పుడు రోడ్ల మీద వండుకుంటున్నాం రోడ్ల మీద ఉంటున్నాం రోడ్ల మీద తింటున్నాం మొత్తం వేరే ఇల్లు కూడా లేదా వేరే ఇల్లు కూడా లేదు ఉంటే ఇప్పుడు దీనికోసం ఇంత కొట్లాడకపోతుండే మ్యామ్ అదే ఇల్లు వేరే ఇల్లు ఉండు అయితే మేము ఆడికే పోతుండే పోతే పోయింది అనుకుని ఉంటుండే మ్యామ్ అట్లా మాకు ఇది ఒకటే కదా ఉంది